Hi friends, welcome back to our channel. మీ ముందుకి ఒక క్రైమ్ స్టోరీ తోటి వచ్చానండి. ఇది గనక విన్నారంటే అందరి ఒళ్ళు గొగ్గురు పొడుస్తుంది. ఎందుకంటే అంత ఘోరాతి ఘోరంగా ఒక భార్యనే తన భర్త స్వయంగా చేత్తో చంపటమే కాకుండా ముక్కలు ముక్కలుగా కోసి తనని కుక్కర్లో ఉడికించి మరీ తన ఆనవాలు ఎవ్వరికీ తెలియకుండా తనని ఎండలో ఎండపెట్టి ఆ ముక్కల్ని ఇక పొడి చేసి మరి ఆ పొడిని అలాగే ఆ మాంసపు ముద్దల్ని చెరువులో కలిపేసినటువంటి ఒక విచిత్రమైనటువంటి కని విని ఎరుగునటువంటి ఈ ఘటనని మనము ఇప్పుడు చూస్తున్నాము. అసలు చెప్తుంటేనే నాకు చాలా భయంకరంగా ఉందండి. ఇప్పటిదాకా ఎప్పుడు కూడాను ఇలాంటి ఘటనలు మనము చూడలేదు కదా. అసలు సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు మనం పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే గనక మీర్పేట దగ్గరలో ఉన్నటువంటి వెంకట మాధురి అలాగే గురుమూర్తి ఇద్దరికి సంబంధించినటువంటి ఈ ఘటనని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మీర్పేట్ సమీపంలో గురుమూర్తి వెంకట మాధురి అనేటువంటి దంపతులు ఒక అపార్ట్మెంట్లో అద్దెకు ఉంటున్నారు. వాళ్ళిద్దరికీ పదమూడు సంవత్సరాల క్రితమే పెళ్ళైంది. అంతేకాకుండా వాళ్ళిద్దరికీ ఒక బాబు ఒక పాప కూడా ఉన్నారండి. పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కలిగినటువంటి ఆ ఇద్దరు పిల్లల్ని ఎంతో బాగా ఆ వెంకటమాధురి చూసుకుంటూ ఉంటుంది. ఇక గురుమూర్తి తన ఉద్యోగరీత్యా తను మిలిటరీలో జాబ్ చేస్తూ ఉంటాడు. పదిహేను సంవత్సరాలుగా తను జాబ్ చేస్తూ ఉన్నాడు. గత రెండు సంవత్సరాలుగా తను ఆ జాబ్కి రిటైర్ అయ్యి వచ్చేసేసాడు. అంతేకాకుండా ఇప్పుడు వేరే చోట జాబ్ అనేది చేస్తూ ఉన్నాడు. అంతేకాదండి, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే వెంకట మాధురిని తన భర్త అయినటువంటి గురుమూర్తే ఎంతో కసాయితనంతో ఎంతో కిరాతకంగా చంపాడు. అది ఎందుకంటారా, ఇప్పుడే అసలు నిజాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అది ఏంటంటే ఆ గురుమూర్తికి ఇంకొక అక్రమ సంబంధం అనేది ఉందట. ఈ విషయము ఎలాగైనా సరే ఆ వెంకట మాధురికి చెప్పి తన ఇంట్లో నుంచి గెంటేయాలని శతవిధాల ప్రయత్నించినా కానీ తను మాత్రం ఎలాగైనా సరే తనకిద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఎలాగైనా సరే గురుమూర్తిని వదలకుండా తను ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడాను వాళ్ళ తల్లిదండ్రులకేమీ చెప్పకుండా ఎంతో సహనంతో ఉంటూ ఉందన్నమాట ఆ వెంకట మాధురి. కానీ గురుమూర్తి మాత్రం తను ఎన్ని హింసలు పెట్టినా కూడాను ఆ వెంకట మాధురి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళట్లేదని చెప్పని తను ఒక ప్లాన్ అనేది వేశాడు. ఈ ప్లాన్ అనేది ఆరు నెలల క్రితమే వేశాడు. ఎలాగైనా సరే తను అడ్డు వదిలించుకోవాలని చెప్పి అనుకున్నాడు. ఎలాగైనా సరే సెలవులు రావాలి, అదే పనిగా పిల్లలు ఇంట్లో లేకుండా ఉన్నటువంటి సమయంలోనే అప్పుడే నేను అనుకున్నది చెయ్యాలని చెప్పని తను అనుకున్నాడు. అంతేకాకుండా మాధురిని ఒకవేళ తను చంపినా కూడా ఎవ్వరికీ కూడాను ఆధారాలనేవి తెలియకుండా ఉండాలని చెప్పని ఎన్నో రకాల క్రైమ్ సీన్స్ను కూడా తను చూశాడనమాట. ఇక సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కాబట్టి పిల్లల్ని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసేసి తను అనుకున్న పని చేయాలని చెప్పని ఖచ్చితంగా అనుకున్నాడు.
అంతకంటే ముందుగా డైరెక్ట్గా తన భార్య మీద తను అటాక్ చేయకుండా ఒక కుక్కని చంపి ఇక ఆ కుక్కని కుక్కర్లో ఉడకబెట్టి ఆ కుక్క పార్టికల్స్ మొత్తాన్ని కూడాను ఎండపెట్టి పొడి చేసి ముందు చెరువులో కలిపాడు. ఈ విధంగా చేసి ఆ తర్వాత అది సక్సెస్ అయిందని చెప్పి తెలుసుకున్న తర్వాతనే ఇక తన భార్య మీద ఈ విధంగా అటాక్ చేయాలని చెప్పి అనుకున్నాడు. అంతే, ఇంకా ఆలస్యం చేయకుండా సంక్రాంతి సెలవులు వచ్చినాయి కాబట్టి ఇక పదమూడో తారీఖు పిల్లల్ని తీసుకొని భార్యను తీసుకొని సంక్రాంతికి వస్తున్నామని చెప్పి సినిమాకి తీసుకెళ్ళి చక్కగా సినిమాను చూపించాడు. తను అనుకున్న పని చేయటానికి ఇక పిల్లలు అడ్డం కాబట్టి పిల్లల్ని ఇక ఆ అమ్మాయి వాళ్ళ అంటే మాధురి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లో వదిలేసేసి ఇక మాధురిని తీసుకొని ఇంటికి వచ్చాడనమాట గురుమూర్తి. ఇక ఏదో విధంగా గొడవ పెట్టుకోవాలి కాబట్టి ఇక గురుమూర్తి ఉన్నటువంటి ఇక ఆ అక్రమ సంబంధం సంబంధించినటువంటి ఆ తన ఫోటోని చూపించాడు. ఆటోమేటిక్గా గొడవలు అనేవి పెరుగుతాయి కాబట్టి ఇక అదే అదునుగా చూసుకొని ఇక ఆ వెంకట మాధురిని గోడకేసి కొట్టాడు. వెంటనే ఒక్కసారిగా స్పృహ కోల్పోయినటువంటి ఆ వెంకట మాధురిని అటు ఇటు తిప్పి చూడంగానే తను స్పృహ తప్పి పడిపోయిందని చెప్పి అనుకున్నాడు. కానీ తను ఊపిరే ఆగిపోయిందని అనుకున్నటువంటి గురుమూర్తి తను అనుకున్నటువంటి పథకాన్ని ఇక మొదలు పెట్టాడనమాట. తను ముందుగానే మటన్ చికెన్ కొట్టేటువంటి పెద్ద ఆ దుంగలు ఉంటాయి కదా చెక్కవి, అలాంటివి తీసుకొచ్చి ఇంట్లో ముందుగానే పెట్టుకున్నాడు. ఇక ఆ వెంకట మాధురిని ఆ చెక్క మీద చిన్న చిన్న భాగాలుగా కట్ చేశాడు. అంతేకాకుండా ఆ బాడీలో ఉన్నటువంటి ఎముకలన్నీ సపరేట్ చేశాడు. ఇక ఆ మాంసం మొత్తాన్ని కూడాను కుక్కర్లో పెట్టి ఉడికించాడు. ఆ ఎముకల్ని అక్కడ ఉన్నటువంటి హీటర్లో పెట్టి ఆరు గంటల పాటు ఉడికించాడట. ఆ తర్వాత ఆ ముక్కల్ని అలాగే ఆ ఎముకల్ని మొత్తం కూడా ఎండలో ఎండపెట్టి ఆ తర్వాత రోట్లో దంచి పౌడర్ చేసి ఆ తర్వాత బకెట్లో తీసుకొని అక్కడ ఉన్నటువంటి మీర్పేట చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువులో కలిపేశాడట. ఇప్పుడు తను చనిపోయిన విషయం కూడా ఎవ్వరికీ తెలియదు అని చెప్పని అనుకున్నాడు. ఇక తను మిస్ అయినట్లుగా కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాడు. ఇక తన మీదకి ఎటువంటి కేసు కూడా రాదు అని చెప్పని అనుకున్నాడు పాపం. కానీ ఎవరు వేసిన గోతులో వాళ్లే పడతారు అన్నట్లుగా ఎంత పెద్ద క్రైమ్ చేసినా కూడా, ఎంత చిన్న క్రైమ్ అయినా కూడాను ఏదో ఒక బిడ్డ అనేది పోలీసులకి దొరకకుండా పోతుందా? కంపల్సరీగా దొరికి తీరుతుంది. తను చేసినటువంటి ఆ తప్పును తన కూతురే అందరి ముందు బయటపెట్టింది. అది ఎలాగంటే పదిహేడో తారీఖు ఇక గురుమూర్తి ఫోన్ చేశాడనమాట మాధవి వాళ్ళ అమ్మా నాన్నలకి, మీ అమ్మాయి నాతో గొడవపడి తన మంగళసూత్రాన్ని నా మొహానికి విసిరి కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఎటు వెళ్ళిందో తెలీదు, మీ ఇంటికి వచ్చిందా అని చెప్పి అంటంతో మా ఇంటికి రాలేదు బాబు అని చెప్పని చాలా టెన్షన్ పడిపోయారనమాట ఆ అమ్మాయి తల్లిదండ్రులు. అసలు ఏమైంది అని చెప్పని గురుమూర్తి కూడా తనకు తెలియనట్లుగా నాటకం ఆడారు. ఇక మాధవి వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ అనేది ఇచ్చారనమాట.
ఇక వెంటనే హుటాహుటిన పోలీసులు అసలు ఏం జరిగింది అని చెప్పని ఆ గురుమూర్తి వాళ్ళ ఇంటికి వచ్చారు. జరిగిందంతా కూడా తెలుసుకున్నారు. కానీ వాళ్ళకేమీ అర్థం కాకుండా పోయింది. కానీ పోలీసులు ఎంతో చాకచక్యంతో అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఉంటుంది కదా, ఆ కెమెరాలో మొత్తం కూడాను చూశారనమాట. కానీ అక్కడ జరిగింది ఏంటంటే వెంకటమాధురి లోపలికి వెళ్ళటం అనేది కనిపిస్తుంది, కానీ బయటికి వెళ్తున్న సంగతి ఎవ్వరికీ కనిపించలేదు. ఇక పోలీసులందరికీ డౌట్ వచ్చింది. ఇంకా అప్పుడే ఇక గురుమూర్తి మీద ఒక అనుమానం అనేది మొదలైంది. అప్పుడిక గురుమూర్తిని తీసుకెళ్లి సెల్లో పడేసి వాళ్ళు చేసేటువంటి వాళ్ళ పనులన్నీ కూడా థర్డ్ డిగ్రీతో సహా మొత్తం చేయటంతో ఇక నోరు విప్పాడనమాట మన గురుమూర్తి. అప్పుడు జరిగిన విషయం అంతా కూడాను చెప్పాడు. ఇక ఒక్కసారిగా పోలీసులందరూ స్టన్ అయిపోయారు. అసలు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా పట్టుకోవాలో వాళ్ళకి తెలియకుండా పోయింది. అంతేకాకుండా గురుమూర్తి మీకు అక్కడ ఆనవాళ్లేవి దొరకవు, నన్ను ఏం చేస్తారని చెప్పి అంటంతో ఇక ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులు ఇక గురుమూర్తి ఇంటికి వచ్చి మొత్తం కూడాను ఫోరెన్సిక్ వాళ్ళని పిలిచి మొత్తం ఏ టు జెడ్ మొత్తం గ్యాదర్ చేసి అక్కడ ఉన్నటువంటి చిన్న చితక ఉన్నటువంటి మాంసపు ముక్కలు, అంతేకాకుండా గాల్లో ఉన్నటువంటి అవశేషాలు, తన హెయిర్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడాను తీసుకున్నారు. అంతేకాదు అక్కడ మాంసం కొట్టేటువంటి ఒక ఆ చెక్క ఉంటుంది కదా, దానిని కూడా తీసుకున్నారు. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి అన్నిటిని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకుని ఇప్పుడు ఇక ఫారెన్సిక్ ల్యాబ్కి తీసుకువెళ్ళి పిల్లలకు ఉన్నటువంటి డిఎన్ఏ అలాగే తన డిఎన్ఏ మొత్తం కూడా చెక్ చేసి ఇక తొందరలోనే తనకి ఉరిశిక్ష విధించే ఇక ఆ సమయం కూడా దగ్గరికి వస్తుందన్నమాట. పాపం తను ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఇక కూతురు ఏ విధంగా బయటపెట్టిందంటే ఇక వాళ్ళ అమ్మ నాన్న అంటే మాధవి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడాను గురుమూర్తి చెప్పడంతో చాలా హడావిడిగా పిల్లల్ని తీసుకొని ఇంటి రంగాల్నే ఇంటికి వచ్చినటువంటి ఆ గురుమూర్తి కూతురు, ఏంది నాన్న ఇంట్లో ఏంది పిచ్చి వాసన వస్తుంది, ఏంది నాన్న అమ్మేది అని చెప్పి అనడంతో గురుమూర్తి షాక్ అయిపోయాడట. ఈ విధంగా తను ఏం జరిగిందో మొత్తం కూడాను పోలీసులకి వివరంగా చెప్పడంతో కూతురు కూడా ఒక సాక్ష్యంగా నిలిచింది. ఈ విధంగా అయితే అసలు వెంకట మాధురిని ఎంతో కర్కశంతో గురుమూర్తి చంపాడో మొత్తం క్లియర్ కట్గా తెలియడమే కాకుండా తను ఏం చేశాడో ప్రతి ఒక్కటి కూడాను సాక్ష్యాధారాలతోటి ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. అయినా భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చితక కొట్లాట్లు గొడవలు సహజంగా జరుగుతాయి. అంతేకాకుండా ఇంకేమన్నా ఇబ్బందిగా ఉంటే పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే కుటుంబ సభ్యుల దగ్గర కూర్చొని ఆ సమస్యని పరిష్కరించుకోవాలి. ఇంకా కుదరకపోతే విడాకులు తీసుకోవాలి. అంతేగాని ఒక నిండు జీవితాన్ని ఈ విధంగా బలి తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? మీరేనా చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఏమనుకుంటున్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఎలాగైనా సరే తనకి ఉరిశిక్ష పడి తీరుతుంది. ఎందుకంటే పాపం తను తను వేసుకున్నటువంటి గుంటలో తనే పడ్డాడు కాబట్టి తను ఇంతగా జరుగుతుందని అనుకోలేదు. ఎలాగైనా సరే ఉన్నటువంటి ఆధారాల్ని నామరూపం లేకుండా చేశాడని చెప్పి అనుకున్నాడు. కానీ పోలీసులు ఊరుకోరు కదా, ప్రతి ఒక్క చిన్నదాన్ని వాళ్ళు పట్టుకుంటారన్న విషయాన్ని తను మర్చిపోయాడు. తను భార్య జీవితాన్ని నాశనం చేయటమే కాకుండా తను కూడా ఇప్పుడు జీవితం ముగించబోతున్నాడు. వాళ్ళిద్దరికి పుట్టినటువంటి పిల్లలు ఇప్పుడు అనాథలయ్యారు. ఇప్పుడు ఆ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు చెప్పండి? అందుకే ఏదైనా కూడా ముందే ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఇలాంటి క్రూరమైనటువంటి ఘటన ఇప్పటిదాకా ఎప్పుడూ కూడాను జరగలేదు కదా. మరి రోజు రోజుకి మనుషుల మనస్తత్వాలు ఎంత ఘోరంగా మారిపోతున్నాయో కదా, తలుచుకుంటుంటేనే చాలా గుపుప్సాకరంగా ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.